Mangalagiri శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో టీఎన్టీఎస్ఓ టూ బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా పద్మశాలియ కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో A G M Muralikrishna, R I Rajesh, principal Shailaja తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri చైతన్య హై స్కూల్లో ఈ చైతన్య హై హై స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ప్రతిభ ఆధారంగా వారికి మంచి ప్రైజులు ఇవ్వటం జరిగింది. మరి చైతన్య హై స్కూలు తెలుగు రాష్ట్రాల్లో ఒక ముఖ్యమైన విద్యా సంస్థ. ఈ విద్యా సంస్థ ద్వారా అనేక మంది విద్యార్థిని విద్యార్థులు అనేక రంగాల్లో అభివృద్ధి చెందిన సంగతి మనందరికి కూడా తెలుసు. అంతేకాకుండా మరి విద్యా సంస్థ పిల్లల్ని క్రమశిక్షణతో మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ వాళ్ళని ప్రోత్సహించేదానికి ఈ యొక్క బెస్ట్ ప్రైజెస్ ఇవ్వటం జరుగుతూ ఉంది.
చైతన్య పార్క్ రోడ్లో గల చైతన్య బ్రాంచ్లో ఐఎన్టీఎస్ఓ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన పిల్లలందరికీ అబద్దయ్య గారి చేతుల మీదుగా వారికి వచ్చినటువంటి బహుమతులని ప్రదానం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి అబద్దయ్య గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఐఎన్టీఎస్ఓ విభాగంలో ఇది టా Indian Talent Search Olympiad exam అండి. దీంట్లో ఈ పాఠశాలకు సంబంధించినటువంటి పిల్లల్లో ఇంగ్లీష్కి సంబంధించిన పిల్లలకి ఫస్ట్ ప్రైజ్, మ్యాథ్కి ఫోర్త్ ప్రైజ్, అలాగే సైన్స్కి సెకండ్ ప్రైజ్ వచ్చింది. సో పిల్లలు ఎంతో కష్టపడి ఈ ఎగ్జామ్ని ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేసిన తీసుకొచ్చినటువంటి ప్రైజెస్ తెచ్చుకున్నటువంటి పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి టాలెంట్ సెర్చ్ ఎగ్జామ్స్ రాయడం వల్ల వాళ్ళ వాళ్ళ ప్రతిభలు బయటకు వచ్చి ఇంకా స్టూడెంట్స్ వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి టాలెంట్ సెర్చ్ ఒలింపియాడ్స్ బాగా ఉపయోగపడతాయి. సో ప్రతి ఒక్క స్టూడెంట్ చాలా కష్టపడ్డారు. అలాగే ఈ ప్రైజెస్తో పాటు ఇంకా ఎనభై మందికి మెరిట్ సర్టిఫికేట్స్, గోల్డ్ మెడల్స్ వచ్చాయి. సో ఈ ఎగ్జామ్స్ రాయడం వల్ల వాళ్ళ యొక్క ప్రతిభ అనేది, విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభ బయటకు వస్తుంది. ఇంకా ఇంకా ఫర్దర్గా ఇంకా మంచి మంచి స్థాయిల్లో వాళ్ళు స్థిరపడటానికి మేనేజ్మెంట్ ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంది. సో వీటి వీటన్నిటిలో ఇంకా ఎగ్జామ్స్ పార్టిసిపేట్ చేసే పిల్లలు ఇంకా మంచి మంచిగా భవిష్యత్తులో మంచి స్థానాల్లో స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.